ప్రతి గురువారం లాగే ఈ గురువారం కూడా బ్రదర్ వీడియో అయితే షూట్ చేయడానికి అయితే వచ్చున్నామండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ అయ్యపూర్ దగ్గర ఉన్నటువంటి సుందరయ్య కాలనీ అండి. అన్న ముందుగా ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడి తెల్లనేములు అంటారు, లేదా కాకినేములు అంటారు అన్న దీన్ని.
కాకినెమలి. ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు 24 పైన ఉంటుందన్న.
బరువు అన్న?
బరువు 3.5 పైన ఉంటుంది, 4 దాకా ఉంటుందన్న.
ఓకే. వయసు?
వయసు వచ్చేవాడు ఒక సంవత్సరం అన్న.
ఓకే. ధర అని చెప్తున్నావు అన్న?
7,000 చెబుతున్నా, 6.5 వెయ్యి తీస్తానన్న ఫైనల్గా.
అన్న ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు కాకి డ్యాగన్న.
డేగా. ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు 23 పైన ఉంటుందన్న.
బరువు అన్న?
బరువు 3 కేజీలు పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు ఒక సంవత్సరం అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
5,000 చెబుతున్నా, 4.5 వెయ్యి ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
కోడి చూపు కాకినేమిలన్న.
కోడి చూపు కాకినెమిలి. ఎత్తు, ఎత్తు,
కోడి చూపు కాకి. ఎత్తు వచ్చేవాడు 24 ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 4 కేజీలు ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
6.5 వెయ్యి చెబుతున్నా, 6,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు ఎర్రమైల అన్నది.
ఎర్రమైల. ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు 24 పైన ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 4 కేజీలు పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
6,000 చెబుతున్నా, 5.5 వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా. హెవీ బాడీ, బాగా స్పీడ్ అయింది కోడిపిల్ల. సన్న సిలకడ బాగా స్పీడ్ అయింది కోడిపిల్ల. రంగు వచ్చేవాడు కోడి సూపు కాకినేమిలన్న.
ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు 23 ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3 పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
5,000 చెబుతున్నా, 4.5 వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు పాలనేములు అంటారన్న దీన్ని.
పాలనెమలి. ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు 23 పైన ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3 పైన ఉంటుందన్న.
వయసు ఎంతన్నా?
వయసు వచ్చేవాడు ఒక సంవత్సరం ఉంటుందన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
5.5 వెయ్యి చెబుతున్నా, 5,000 అయితే ఇస్తానన్న ఫైనల్గా. బాగా స్పీడ్ అయింది కోడి పిల్ల ఇది.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు కాకి డ్యాగ అన్న.
కాకిడేగ. ఎత్తు, బరువు అన్నా?
ఎత్తు వచ్చేవాడు 23 ఉంటుందన్న. బరువు 3 కేజీలు పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు ఒక సంవత్సరం అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
5,000 చెబుతున్నా, 4.5 వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు నల్లక డ్రెస్సింగ్ అన్న ఇది.
ఓకే. ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు 23 పైన ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3 పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 9 నెలలు పటాన్ ఇది. తయారు చేసుకున్న చాలా మంచి పుంజు పిల్ల, బాగా డబుల్ బాడీ వస్తుంది.
ధర అని చెప్తున్నావు అన్నా?
4.5 వెయ్యి చెబుతున్నా, 4,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా. బాగా స్పీడ్ అయింది కోడి పిల్ల, మంచి దొడ్లోది ఇది.
ఓకే అన్న, ఓకే అన్న. అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
ఎర్ర పూల అంటారన్న దీన్ని.
ఎర్ర పూల. ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు 22 ఉంటుందన్న.
బరువు అన్నా?
2.5 పైన ఉంటుందన్న బరువు.
వయసు?
వయసు వచ్చేవాడికి ఒక సంవత్సరం ఉంటుందన్న.
ఓకే. ధర అని చెప్తున్నావు అన్నా?
3,000 చెబుతున్నా, 2.5 వెయ్యికి ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు తెల్లనేములు అంటారన్న దీన్ని.
తెల్ల నెమలి. ఎత్తు,
ఎత్తు వచ్చేవాడు 22 పైన ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 2.5 పైన ఉంటుందన్న, 3 లోపు అన్న.
వయసు?
వయసు వచ్చేవాడు ఒక సంవత్సరం అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
3,000 చెబుతున్నా, 2.5 వెయ్యికి ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలరన్నా?
నెల్లూరు నుంచి విశాఖపట్నం దాకా చేయగలనన్న. నెల్లూరు నుంచి హైదరాబాద్ దాకా చేయగలనన్న. ట్రైన్ సౌకర్యం ఎక్కడ దాకా ఉంటే అక్కడ దాకా చేయగలనన్న.
ఓకే అన్నా,
మెయిన్ మెయిన్ సిటీలకు వచ్చి తీసుకోవాలి.
ఓకే అన్నా,
ట్రాన్స్పోర్ట్ అమౌంట్ అనేది అదనం.
ఓకే ఓకే అన్నా. ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్నా.
9666 4 8 4 0 6 అన్న.
ఓకే. 4 8 4 0 6. ఓకే.